19వది. నేను ప్రభువు రాకడలో ఎత్తబడే గుంపులో ఉండుటను చూచాను. 1996వ సంవత్సరము మే నెల 13వ తేదీన నేను పొందిన పరలోక దర్శనముల ద్వారా బైబిల్లో వ్రాయబడని పరలోకమును గురించి ఎన్నో అద్భుత విషయములు ఉన్నవని తన ప్రజలు తెలుసుకోవాలని ప్రభువు కోరుతున్నారని నేను నమ్ముతున్నాను. ఆయన నాతో, నా కుమారి, నీవు నాకెంత ప్రశస్తమైన దానవో గుర్తుంచుకొనుట మంచిది. చాలామంది ఆశించిన దానికంటే కూడా త్వరలో నా పిల్లల కొరకు నేను రాబోతున్నాను అన్నారు. పరలోకమునకు వచ్చినప్పుడు తలుపులపై నా పేరు ఉన్నటువంటి దానిని పోలిన గృహంలోనే క్రైస్తవులందరూ నివసిస్తారా ప్రభువా అని నేను ఆయనను అడిగాను. అందుకు ప్రభువు, నా పిల్లలను చాలామందిని నేను పరలోకమునకు తీసుకుని వస్తాను. కానీ తలుపుపై నీ పేరు వ్రాయబడిన రాజభవనములలో ప్రతివారూ నివసింపరు. ఈ రాజభవనములు ప్రత్యేకమైన పిల్లల కొరకు ఉన్నవి. ఆ తరువాత నేను ఆయనను అడిగాను, మీరు మా కొరకు వచ్చినప్పుడు క్రైస్తవులందరూ మీతో పరలోకానికి వెళ్తారా ప్రభువా అని. అందుకు ప్రభువు అన్నారు, నీకు ఒక సంగతి నేను చూపించబోచున్నాను. నీవు చూచినదంతయు జ్ఞాపకము పెట్టుకొనవలెనని నేను కోరుచున్నాను. త్వరలో ఏమి జరగబోతున్నదో ప్రపంచమంతయు తెలుసుకోవాలని నేను కోరుచున్నాను. చాలామంది క్రైస్తవులు నా ప్రవక్తలు చెప్పుచున్నవి నమ్మరు అని నాకు తెలుసు. అందుకనే నేను దీనిని నీకు చూపించుచున్నాను. అప్పుడు వెంటనే ఆయన నాకు చూపించవలెనని కోరిన విషయములను నేను చూచుట ప్రారంభించాను. ఆకాశమంతా తెల్లని కదులుచున్న వస్తువులచే నింపబడి ఉంది. ఆ దర్శనము స్పష్టపరచబడినప్పుడు తెల్లని దుస్తులు ధరించిన మనుష్యులు ఆకాశమంతటా ఎగురుట నేను చూచాను. భూమి మీద ప్రతి చోట నుండి మనుష్యులు అకస్మాత్తుగా వేగముగా పైకి వెళ్ళుచున్నారు. వారి పైకి ఎక్కుతున్నారు. వలసపోవుచున్న పక్షుల వలె నిండిపోయినది. నేను చూచిన తెల్లని దుస్తులు ధరించిన మనుషులతో నేను కూడా ఎగురుతున్నట్లుగా ఉండినది. అంతకుముందు ఎత్తబడుటను గురించిన వర్ణనను నేను చాలాసార్లు విన్నానుగాని, నేను చూచుచున్నది ఎంత అద్భుతమైన దృశ్యమో నేను ఊహించలేకపోయాను. యేసును ఎరుగని వారు, అనగా క్రైస్తవులు కానివారు, ఇటువంటి దృశ్యమును చూచినప్పుడు వారు ఏమని ఆలోచిస్తారోనని నేను ఆశ్చర్యపడ్డాను. ఆకాశములో పక్షుల వలె ఎగురుచున్న మనుషులు రాకెట్ వంటి వేగముతో పైకి దూసుకొని వెళ్ళుచున్నారు. వారిలో కొందరు గాలిలో పైకి దూసుకొని పోవుచున్న గాలిపటము వలె కనిపించారు. ఇంతలో 1 సంవత్సరము వయసు ఉన్న నా మనుమరాలిని నేను చూచాను.
ఆమె తెల్లని దుస్తులు ధరించి ఉంది మరియు ఆమె వెంట్రుకలు భుజముల పొడవు పెరిగి ఉన్నవి. ఆమె చక్కగా ఎదిగిన పిల్లవలే ఉన్నది. అంతకుముందే ఆమెను మామూలు దుస్తులతో ఆమె ఇంటి వద్ద నేను చూచాను. ఇప్పుడైతే ఆమె అకస్మాత్తుగా తెల్లని దుస్తులు ధరించి ఉంది మరియు గాలిలో ఎగురుతూ ఉండినది. ఈ దర్శనము వల్ల నేను మూగబోయాను. ప్రభువు చాలా సమీప భవిష్యత్తులో రాబోచున్నారని ఇది నిర్ధారణ చేసినదని ఖచ్చితముగా అనిపించింది. తరువాత నేను నా కుమార్తె యొక్క 4 నెలల వయస్సు ఉన్న కుమార్తెను కూడా చూచాను. నిజానికి ప్రస్తుతము ఆమెకు తగినంత వెంట్రుకలు లేవు, కానీ దర్శనంలో మాత్రం ఆమె వెంట్రుకలు భుజముల వరకు ఉన్నవి మరియు నా పెద్ద మనుమరాలి వలెనే ఈమె కూడా గాలిలో ఎగురుచుండినది. నేను ఏడ్చుట మరియు కేకలు వేయుట ప్రారంభించాను. ఈ పిల్లలను నాకు చూపించడంలో ప్రభువుకు ఒక మంచి ఆలోచన ఉందని నేను భావించాను. మొదటిగా, నిత్యత్వమును యేసుతో ఆనందించుటకు వారు నాతో పాటు పరలోకంలో ఉంటారని నాకు తెలియాలని ఆయన కోరుతున్నారు. రెండవదిగా, ఆయన తన రాకడలో మధ్యాకాశంలోనికి వచ్చినప్పుడు వారు ఏ వయస్సులో ఉంటారో నేను చూడాలని ఆయన కోరారు. దీనిని బట్టి మనం తెలుసుకోవలసినది ఏమంటే, చాలామంది ఆలోచించేదానికంటే ముందే ఆయన రాకడ ఉన్నది. ఇట్లుండగా నా సంతోషకరమైన దర్శనము మారిపోయినది. వెంటనే నేను ఇతరులతో ఆరోహణము కాని మనుష్యులను, అనగా రాకడలో విడిచిపెట్టబడిన వారిని చూచాను. మరియు భూమి అక్కడక్కడా పగిలిపోవుచున్నది. కొన్ని కట్టడములు తల్లక్రిందులయ్యాయి. అంతటా గొప్ప శబ్దము, మనుష్యులు స్పష్టంగా కనిపిస్తున్న గొప్ప బాధలో ఉన్నారు. గొప్ప భయము ప్రతివారి ముఖములో కొట్టొచ్చినట్లు కనపడింది. మనుష్యులు భయముతో పరిగెత్తుచున్నారు. గందరగోళము రాజ్యమేలినది. ప్రతి ఒక్కరూ వారికి చెందినవారినో లేక ఏదో వస్తువులనో వెతుకుచున్నట్లు కనిపించారు. మనుష్యులు వీధుల వెంబడి పరిగెత్తుచుండటము గమనించి నేను చిన్నపిల్లలా ఏడవటము ప్రారంభించాను. వారు కేకలు వేస్తూ గట్టిగా అరుస్తూ ఉన్నారు. కొంతమంది తమకున్న కొద్ది సామగ్రిని కార్లు, పడవల వంటి వాహనములలో పడవేస్తూ ఉన్నారు. సముద్రముపై వేల కొలది పడవలు ఉండినవి. మనుష్యులు తప్పించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. యూనిఫారంలో ఉన్న చాలామంది పురుషులు ఇళ్లను ధ్వంసం చేస్తూ, లూటీ చేస్తూ వారికి దొరికిన సామగ్రిని తీసివేసుకుంటున్నారు. ఒక కుటుంబానికి చెందిన నలుగురైదుగురు ఇంటి నేలపై పడియుండుట నేను గమనించాను. రక్తపు మడుగు ఆ నేలను కప్పియుండినది. వందల మంది మనుష్యులు పర్వతముల వైపు వేగముగా పరిగెత్తుచున్నారు.
వారా విధముగా చేయుచుండగా యూనిఫారం ధరించిన భటులు వారి వైపు తుపాకీలు కాల్చారు. చాలామంది పడిపోయారు. భటులకు దగ్గరలో ఉన్నవాళ్ళు తుపాకీ మడమలతో, కర్రలతో కొట్టబడ్డారు. మనుష్యులు చర్చీలను నాశనం చేయుటను నేను చూచాను. యేసు తన గొర్రెపిల్లలతో ఉన్నట్లు చూపుచున్న అందమైన రంగులతో ఉన్న ఒక గాజు కిటికీపై ఒక మనిషి రాయి విసిరాడు. ఆ కిటికీ చెల్లాచెదురై గాజు ముక్కలు అన్ని దిక్కులకు విసిరివేయబడ్డాయి. నేనింకా గట్టిగా అరిచాను. ఒక స్త్రీ తాను పోగొట్టుకున్న పిల్లల కొరకు వెదుకుచున్నట్లుగా కనబడింది. ఆమె బాధతో, భయముతో గట్టిగా అరుస్తూ ఇంటిలోనికి పరిగెత్తుతూ ఉంది. పూర్తి ఆశాభంగముతో, తెగింపుతో పైకి క్రిందకు దుముకుతూ ఆమె తన పిల్ల పేరు పిలుస్తూ ఉండినది. ఆమెకు సహాయం చేయాలని నాకు అనిపించినది. కానీ ఆమెకు నేను చేయగలిగినది ఏమీ లేకుండినది. అప్పుడు నాకు వ్యక్తిగతంగా తెలిసిన కుటుంబమును కూడా నేను చూచాను. తండ్రి ఇంటిలోనికి పరిగెత్తాడు మరియు తన భార్య పిల్లల పేర్లు పిలుస్తూ ఒక గది నుండి ఇంకొక గదిలోనికి దూసుకొని వెళ్ళాడు. తన కుటుంబంలోని ఒక సభ్యుని అతడు కనుగొన్నాడు. వారు ఒకరినొకరు ఆనుకొని ఒక గదిలో మూలను కూర్చున్నారు. వారు ఒకరినొకరు గట్టిగా పట్టుకొని ఉన్నారు. వారెవరో నాకు తెలుసు, కానీ వారి పేర్లు ఈ పుస్తకంలో వ్రాయుటకు నాకు స్వేచ్ఛ అనగా అనుమతి లేదు. చివరకు ఈ దర్శనము అదృశ్యమైంది. నేను ఏడ్పు కొనసాగించాను. ప్రభువు నా కన్నీరు తుడిచారు. ఆయన అన్నారు, కుమారి, ఏమి జరుగుబోచున్నదో నీవు ప్రపంచమంతటికీ చెప్పగలుగునట్లు నేను నీకు ఈ విషయములను చూపించాను. నేను నా పిల్లలందరినీ ప్రేమించుచున్నాను మరియు వారి కొరకు నేను త్వరలో వస్తున్నానని వారు గ్రహించాలని నేను కోరుతున్నాను. కానీ నా వాక్య ప్రకారము జీవించని వారిని తీసుకొని రాలేను, ఎందుకంటే వారు నా కొరకు సిద్ధముగా లేరు. నేను త్వరగా వస్తాను. అందుకనే ఈ పుస్తకము నాకు చాలా ముఖ్యము. ఇది నా పిల్లల కొరకు అతి సమీప భవిష్యత్తులో భూమిపై ఏమి జరగబోచున్నదో నీవు చూచి ఉన్నావు. 20వది. తన కుమార్తెలను గురించిన ఆయన సందేశము. ప్రభువు నాతో అన్నారు, నీవు చాలామందికి గొప్ప ఆశ్చర్యకరముగా ఉంటావు. ఎందుకంటే ఈ అంత్యకాలపు పని కొరకు నేనొక కుమారునికి బదులుగా ఒక కుమార్తెను ఎన్నుకున్నాను. ఎంతోమంది కుమార్తెలు కుమారుల కంటే స్వచ్ఛమైన హృదయములు కలిగి ఉండి నన్ను సంతోషపెట్టుచున్నారని నేను గ్రహించాను. నీ ద్వారా ఎంతోమంది నా కుమార్తెలు సంతోషముగా ఉంటారు. అంత్యకాలపు పని కొరకు ఎంతోమంది నా కుమార్తెలకు ప్రత్యేక అభిషేకము నీయవలెనని నేను ప్రణాళిక వేయుచున్నాను మరియు దానిని స్వీకరించుట కొరకు వారు సిద్ధపడవలెను.
21వది, పరలోకపు దేవదూతలు మనలను పరీక్షించుటకై ఆయా సమయాల్లో మనలను దర్శించుట. 2 సంవత్సరముల క్రితము నేను ఒక దుకాణ సముదాయముల పార్కింగు స్థలము వద్ద ఉన్నప్పుడు నాకు ఇద్దరు దేవదూతలతో అనుభవములు జరిగినవి. వారిలో ఒకరు పురుషుడు, మరి ఒకరు స్త్రీ. నేను నా కారును పార్కు చేసిన వెంటనే నాకు బాగా తెలిసిన వాడి వలె ఒక యవనస్తుడు నా వైపు నేరుగా రావటం నేను చూచాను. అతడు వచ్చి నా ముందు నిలబడ్డాడు. అతనికి ఏమి కావలెనని నేనతనిని అడిగాను. తనకు సహాయం అవసరమని అతడు చెప్పాడు. అతడు యవ్వనంగా మరియు అందంగా ఉన్నాడు. అతనికి ఉద్యోగము ఎందుకు దొరకలేదని అడిగాను. తాను కెనడా దేశాన్నుండి వచ్చానని, ఈ దేశంలో ఉద్యోగము దొరుకుట కష్టముగా ఉన్నదని అతడు నాకు చెప్పాడు. ప్రభువైన యేసు తెలుసా అని అతనిని అడిగాను. అతడు తెలుసునన్నాడు. నేను చర్చ్ ఆఫ్ ఆల్ నేషన్స్కు వెళ్చుంటాననియు, కాబట్టి అతనిని అక్కడకు రమ్మనియు నేను చెప్పాను. అక్కడ ఎవరైనా అతడు ఉద్యోగము పొందుటలో సహాయము చేయగలరని కూడా నేను అతనికి చెప్పాను. మా చర్చీని గురించి తనకు చాలా విషయములు తెలుసునని అతడు నాకు చెప్పాడు. నేను అతనికి యేసును గురించి అంతా చెప్పాను మరియు నేను మా చర్చికి తప్పక రావలెనని అతనికి చెప్పాను. కానీ నేనతనిని మరలా ఎప్పుడూ ఎక్కడా చూడలేదు. అతడు నా మనస్సులో చాలా కాలము ఉన్నాడు. ఇంకనూ అతడు నాకు జ్ఞాపకము ఉన్నాడు. తర్వాత ఒక రోజున అతడు దేవదూత అని ప్రభువు నాకు చెప్పారు. దేవదూతలను గ్రహించలేక చాలామంది క్రైస్తవులు అలాంటి అందమైన మనుషులతో, అనగా దేవదూతలతో పరస్పరము క్రియలు జరిగించుచు కొన్నిసార్లు వారి వంక చెడ్డగా కూడా చూస్తుంటారు. ఇక్కడితో 2 సాక్ష్యములు ముగిసినవి. ముఖ్య గమనిక: ఇప్పటి వరకు మీరు విన్న ఈ సాక్ష్యాలు పరలోకము నరకము అను పుస్తకము నుండి చెప్పబడినవి. ఈ సాక్ష్యాలు మన అనుదిన ఆత్మీయ జీవితంలో మనము ప్రభువుకి ఎంతో దగ్గరగా ఉంటూ, మనల్ని మనము ప్రభువు రాకడకై సిద్ధపరుచుకుంటూ, మరి అనేకులను సిద్ధపరచుటకై అనుదిన వాక్య ధ్యానముతో పాటు ఇటువంటి పుస్తకముల ద్వారా మనము ఆత్మీయంగా బలపడుటకు, మరి అనేకులను బలపరచుటకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని నేను నమ్ముచున్నాను. కావున ప్రియ సంఘ కాపరులారా, ప్రియ సంఘ సువార్తికులారా, ప్రియ క్రైస్తవ సోదర సోదరి, మీరు, మీ సంఘస్థులు, మీ కుటుంబ సభ్యులు ప్రభువు తన రాకడలో మధ్యాకాశానికి వచ్చినప్పుడు ఆయనను ఎదుర్కొనుటకై వినవలసిన కడబూర ధ్వనిని విని రెప్పపాటు కాలములో మార్పు చెంది మహిమ శరీరాలు ధరించుకొని మధ్యాకాశానికి ఆరోహణమవ్వగల ఆత్మీయ స్థితిలో ఉన్నారా?
లేని యెడల దయచేసి త్వరపడండి. చివరిగా దయచేసి ఈ వాక్యమును జ్ఞాపకము చేసుకొనండి. కొందరు ఆలస్యమని ఎంచుకొనున్నట్లు ప్రభువు తన వాగ్దానమును గూర్చి ఆలస్యము చేయువాడు కాడు. కాని ఎవడును నశించిపోవలెనని ఇచ్చయింపక అందరూ మారుమనస్సు పొందవలెనని కోరుచు మీ ఎడల దీర్ఘశాంతము గలవాడై ఉన్నాడు. అయితే ప్రభువు దినము దొంగ వచ్చినట్లు వచ్చును. 2వ పేతురు 3వ అధ్యాయం 9వ వచనం నుండి 10వ వచనం వరకు. దేవుని దినపు రాకడ కొరకు కనిపెట్టుచు దానిని ఆశతో అపేక్షించుచు మీరు పరిశుద్ధమైన ప్రవర్తనతోనూ భక్తితోనూ ఎంతో జాగ్రత్త గలవారై ఉండవలెను. 2వ పేతురు 3వ అధ్యాయం 12వ వచనం. ప్రియులారా, ఆయన దృష్టికి నిష్కలంకులుగాను నిందారహితులుగాను కనబడుచున్నట్లు జాగ్రత్తపడుడి. 2వ పేతురు 3వ అధ్యాయం 16వ వచనం. ప్రభువైన యేసు త్వరగా రమ్ము. ఆమెన్.